లక్క ఇంట్లోంచి చాకచక్యంగా తప్పించుకున్న తర్వాత పాండవుల జీవితం ఎలాంటి మలుపు తీసుకుంది? వాళ్లు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు కదా, మరి ఆ తర్వాతేమైంది? వాళ్ల ప్రయాణం ఎలా ముందుకు సాగింది? ఈరోజు మన విశ్లేషణలో అజ్ఞాతవాసం నుండి వాళ్లు తిరిగి తమ అదృష్టాన్ని ఎలా వెతుక్కుంటూ బయటకొచ్చారో తెలుసుకుందాం. అడవులు పుట్టలు దాటుకుంటూ పాండవులు చివరికి ఏకచక్రపురం అనే ఒక ఊరికి చేరుకున్నారు. అక్కడ వాళ్ళెవరనేది ఎవరికీ తెలియకుండా సాధారణ బ్రాహ్మణుల వేషంలో ఒక విప్రుని ఇంట్లో ఆశ్రయం పొందారు. రాజభోగాలనుభవించిన వాళ్లు ఇప్పుడు ప్రతిరోజూ భిక్షాటన చేస్తూ వచ్చిన ఆహారాన్ని పంచుకుంటూ బతకాల్సిన పరిస్థితొచ్చింది. అంతా ప్రశాంతంగా ఉంది అనుకుంటున్న టైంలో ఆ ఊరి ప్రశాంతత వెనుక ఒక భయంకరమైన నిజం దాగి ఉందని వాళ్లకు తెలిసింది. అసలు ఏంటది? ఆ ఊర్ని ప్రతిరోజూ వెంటాడుతున్న ఆ పెనుభూతమేంటి? ఈ విశ్లేషణలో మనం ఐదు ముఖ్యమైన ఘట్టాల ద్వారా వాళ్ల ప్రయాణాన్ని చూద్దాం. ముందుగా ఒక రాక్షసుడి సమస్యతో మొదలుపెట్టి గంగా తీరంలో జరిగిన ఘర్షణ, ఆ తర్వాత వాళ్ళు కొత్త మిత్రులను ఎలా సంపాదించుకుని తమ గమ్యం వైపు సాగారో ఇవన్నీ వివరంగా చూద్దాం. సరే, మొదటి భాగంలోకి వెళ్ళిపోదాం. ఏకచక్రపురాన్ని పట్టి పీడిస్తున్న ఆ సమస్య, దాని పేరే బకాసురుడు. అంటే ఆలోచించండి, బకాసురుడు అనే రాక్షసుడితో ఆ ఊరివాళ్లు ఒక భయంకరమైన ఒప్పందం చేసుకున్నారు. రోజు ఒక్కరోజు కూడా తప్పకుండా ఊళ్ళోంచి ఒక కుటుంబం ఒక బండినిండా అన్నం, రెండు దున్నపోతులతో పాటు తమ ఇంట్లోంచి ఒక మనిషిని ఆ రాక్షసుడికి ఆహారంగా పంపాలి. ఇది కథ కాదు, వాళ్ల దినచర్యలో భాగమైపోయిన ఒక నరకం. విధి ఎంత విచిత్రమైందంటే సరిగ్గా ఒకరోజు ఆ వంతు పాండవులకి ఆశ్రయమిచ్చిన బ్రాహ్మణుడి కుటుంబానికే వచ్చింది. ఆ ఇంట్లో ఇక ఏడుపులు పెడబొబ్బలు, వాళ్లు తలదాచుకుంటున్న ఇంటి గుమ్మం ముందుకే ఇప్పుడు మృత్యువు వచ్చి నిలబడింది. ఇలాంటి ఒక క్లిష్ట సమయంలోనే ఒక తల్లి ధైర్యం, ఒక నాయకురాలి తెలివి బయటపడింది. ఆమె కుంతీదేవి. ఆ బ్రాహ్మణుడికి బదులుగా తన కొడుకు భీముడిని పంపుతానని కుంతి చెప్పగానే యుధిష్ఠిరుడు సహా అందరూ కంగారుపడ్డారు. కాని కుంతి చాలా నిబ్బరంగా చెప్పింది, నేను తల్లిని, నా కొడుకు బలం నాకు తెలుసు, ఈ పీడను అంతం చేయడానికే వాడిని పంపుతున్నాను, బలి ఇవ్వడానికి కాదు అని. చూడండి ఆవిడ మాటల్లో ఉన్న నమ్మకం. ఆమె భీముడిని బలిపశువుగా చూడట్లేదు, ఒక రక్షకుడుగా పంపుతోంది. ఇక భీముడి స్టైలే వేరు. అతనా బండి తీసుకుని బకాసురుడుండే చోటికి వెళ్ళాడు. కాని ఆ రాక్షసుడికి భోజనం పెట్టే బదులు ఆ అన్నం మొత్తం తనే తినేశాడు, హాయిగా, ప్రశాంతంగా. ఇక అది చూసిన బకాసురుడికి కోపం కట్టలు తెంచుకుంది. ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. చివరికి భీముడు తన బాహుబలంతో బకాసురుణ్ణి చంపేసి ఆ ఊరి ప్రజల కష్టాలను శాశ్వతంగా తీర్చేశాడు. సరే, ఒక పెద్ద సమస్య అయితే తీరిపోయింది. కాని పాండవుల ప్రయాణం ఇక్కడితో ఆగిపోలేదు. స్థానికంగా ఒక పెద్ద హీరో అయిపోయిన భీముడితో పాటు పాండవులందరి గమ్యం ఇప్పుడు మారబోతోంది. వాళ్లకొక రాజ్యస్థాయి ఆహ్వానం అందబోతోంది.
వాళ్ళున్న ఇంటికి ఒకరోజు ఒక బ్రాహ్మణుడొచ్చాడు. అతను ఒక ముఖ్యమైన వార్త మోసుకొచ్చాడు. పాంచాల దేశపు రాజు ద్రుపదుడి కూతురు Draupadi Swayamvara జరుగుతోందని. అంతేకాదు, యజ్ఞం నుండి పుట్టిన ద్రౌపది పాండవులలో ఒకరైన అర్జునుడి కోసమే పుట్టిందని కూడా చెప్పాడు. ఈ మాట వినగానే వాళ్ళ ప్రయాణానికి ఒక కొత్త దిశ, ఒక కొత్త లక్ష్యం దొరికినట్టయింది. అయితే ఆ స్వయంవరం గెలవటం అంత తేలికైన పనేం కాదు. అక్కడ పెట్టిన పంద్యం చాలా కఠినమైనది. దాన్ని మత్స్యయంత్రం అంటారు. అంటే పైన గిరగిరా తిరుగుతున్న చేపబొమ్మ కంటిని కింద నీళ్లలో దాన్నీడను చూస్తూ కొట్టాలి. ఇది మామూలు విల్విద్య కాదు, ఏకాగ్రతకు నైపుణ్యానికి అసలైన పరీక్ష. అర్జునుడ్లాంటి మేటి విలుకాడికి ఇది సరైన సవాలు అని చెప్పాలి. సరే, అంతా పాంచాల దేశానికి బయల్దేరారు. కాని దారిలో గంగానది ఒడ్డున వాళ్లకి ఊహించని ఒక అడ్డంకి ఎదురైంది. ఇది వాళ్ల బలాన్ని మరోసారి పరీక్షించింది. ఇక్కడ చూడండి, ఈ వివాదం దేని గురించో. అంగార్వర్ణుడు అనే గంధర్వరాజు రాత్రిపూట గంగలో స్నానం చేస్తూ పాండవులను అడ్డుకున్నాడు. రాత్రి సమయంలో ఈ నది తన సొంతమని, ఇక్కడికి ఎవరూ రాకూడదని వాదించాడు. దానికి అర్జునుడు నదులు, కొండలు, అడవులు లాంటివి ఎవరి సొంత ఆస్తి కాదు, అవి అందరివే అని బదులిచ్చాడు. చూశారా, ఇది కేవలం బలాబలాల పోరాటం కాదు, రెండు విభిన్న భావజాలాల మధ్య జరిగిన ఘర్షణ. ఇక మాటలతో పని అవ్వకపోయేసరికి ఇద్దరి మధ్య యుద్ధం మొదలైంది. అర్జునుడు తన దివ్యాస్త్రమైన ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. అంతే, అంగారవర్ణుడి రథం కాలి బూడిదైపోయింది. అతను చాలా సులభంగా ఓడిపోయాడు. అర్జునుడి అస్త్రవిద్య ముందు గంధర్వుడు నిలవలేకపోయాడు. అయితే ఆశ్చర్యం ఏంటంటే, ఆ ఘర్షణ శత్రుత్వంతో ముగియలేదు. అదొక కొత్త బంధానికి నాంది పలికింది. ఓడిపోయిన శత్రువే ఇప్పుడు వాళ్లకొక అమూల్యమైన మిత్రుడిగా మారాడు. అర్జునుడి పరాక్రమానికి ముగ్ధుడైన అంగారవర్ణుడు పాండవులకు కొన్ని అద్భుతమైన కానుకలు ఇచ్చాడు. వేగంగా ప్రయాణించడానికి కొన్ని దివ్యమైన గంధర్వ అశ్వాలను, చాక్షుషి విద్య అనే ఒక దివ్య దృష్టిని, అంటే ఎదుటివారి మనసులోని విషయాలను చూడగలిగే శక్తిని ఇచ్చాడు. అన్నిటికన్నా ముఖ్యంగా ఒక కీలకమైన సలహా ఇచ్చాడు. అదేంటంటే, ఉత్కచతీర్థంలో ఉండే ధౌమ్య మహర్షిని కలిసి ఆయన్ని మీ పురోహితుడిగా చేసుకోండి అని. ఆ సలహా పాండవులకు ఎంతో నచ్చింది. వాళ్లు వెంటనే ధౌమ్య మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయన్నే తమ పురోహితుడిగా స్వీకరించారు. ఇది చాలా ముఖ్యమైన విషయం, ఎందుకంటే ఒక పురోహితుడు లేనిదే ఏ రాజవంశం పరిపూర్ణం కాదు. ఈ ఒక్క చర్యతో వాళ్లు తమ రాజరిక హోదాను తిరిగి నిలబెట్టుకునే మొదటి అడుగు వేశారన్నమాట. కాబట్టి ఇప్పుడు ఆలోచించండి, పాండవులు ఇక కేవలం అజ్ఞాతంలో ఉన్న అన్నదమ్ములు మాత్రమే కాదు. వాళ్ల వెంట ఒక పురోహితుడి మార్గదర్శకత్వం ఉంది, చేతిలో కొత్త శక్తులున్నాయి. మరి ఎందరో రాజులు మహారాజులు పోటీపడే ఆ స్వయంవరంలో సాధారణ బ్రాహ్మణ వేషంలో ఉన్న ఈ ఐదుగురు అన్నదమ్ములు విజయం సాధించగలరా? అసంఖ్యాక రాజులు విఫలమయ్యే చోట వీళ్లు గెలవగలరా?